మీ భాష నేర్చుకున్నాడు కానీ మీ భావం వానికి అర్థం కాలా మీ మనసు వానికి అర్థం కాలా మీ వానికి అర్థం కాలే మీ భాష నేర్చుకుని మిమ్మల్ని మోసం చేసి వాడు బతికేస్తాను నేను కూడా సుఖాలు అన్నట్లు చెప్పేసుకుంటాడు కానీ వాడు దాన్ని వ్యాపార సంపదంతోనే అనేది మీరు గ్రహించుకోండి వాడు బతికేకి మిమ్మల్ని వాడుతానాడు లేకపోతే మీరు లేకపోతే దాన్ని బతికేందా చెప్పండి చెప్పండి వానికి ఏమైనా బతుకుందా వానికి నాలుగు రూపాయలు డబ్బులున్నాయా వానికి ఏమైనా పదవులు వస్తాయా మీరు లేకపోతే మరి మీరెందుకే ఈ బతుకు బతుకుతున్నారు వాడెందుకే ఆ బతుకు బతుకుతున్నాడు మారండి ఇప్పటికీ కూడా చెప్తాడా మీ తాండాల్ని పంచాయతీలుగా చేస్తే వానికి కష్టము కాబట్టి వాడు ఇబ్బంది పెడతాడు వందకు వంద శాతము మా వాళ్ళు కూడా ఎవరన్నా లోపాయి ఒప్పందాలు ఉండి వాళ్ళతో వానితో సంబంధాలు పెట్టుకునే తొక్కేస్తాం వాళ్ళని కూడా మళ్ళా దాంట్లో అనుమానం పెట్టుకోద్దండి మీకు కూడా కొన్ని అపోహలు ఉండొచ్చు మీకు కూడా కొన్ని ఆలోచన ఉండొచ్చు ఎవరన్నా ఓడో ఆరా నాయకుడు మా వాళ్ళు కూడా తొత్తులుగా ఉండి నేను లేకపోతే నువ్వు మనమిద్దరమే శాసిస్తామని ఉంటే కూడా నేను కూడా ఓర్చుకునే పరిస్థితులు లేను ఖచ్చితంగా తాండాలో ఈ తాండాలే కాదు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తాండాలో కూడా తాండాకు చెందినటువంటి గిరిజన యువకులకు యువతులకే నాయకత్వ బాధ్యతలు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇచ్చే చేస్తా బహుశా నేను ఒక అభ్యర్థిగా ఈ రోజు మాట్లాడతా మాటలు మాకు ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకుపోయే పరిస్థితులు నిలబడతా ఉండిగా మీ తరపున మీరు కూడా అదే ఆలోచనతో ముందుకు రాండి కానీ మళ్లీ నేను పోతానే భయపడిపోయి ఇళ్లలో సంకల్లో దూరుకొని సారాయికో లేదంటే ఇంకో డబ్బులు గౌపద్యం ఏందో చెప్తా మీకు ఒక విలువ బతుకుతాడు వాడు బతుకుతాడేదే సుగాలోల మీద మిమ్మల్ని చూపిస్తాడు ఊర్లో వచ్చి బెదిరించి వాడు దొంగసార వ్యాపారం కర్ణాటక మధ్య వ్యాపారం చేస్తాడు జీరో నైన్ భూములు చేస్తాడు వాడు మళ్ళా ఎంపీపీగా సర్పంచ్ గా కొనసాగుతానాడు ఈ రోజు కూడా బెదిరించి బతికేది ఈ తాండాల్లో ఉండి సుగాలని చూసే మీరు బాగుంటే వానికి బండవాళం ఉండదు మీలో మార్పు వస్తే వానికి బండవాళం ఉండదు మీకు భయం ఉంటేనే వానికి బండవాళం ఉంటుంది మీ భయాన్ని అట్లే పెట్టాలనే ఆలోచనతోనే వాడు అవన్నీ వేరు కాకుండా చూస్తాండేది ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం వస్తుంది మీరు కూడా ధైర్యంగా నిలబడండి ధైర్యంగా ఓటు వేయండి డబ్బులు కమ్ముడు పోదండి సారాయి కమ్ముడుపోద్దండి ఓటేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించండి ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉన్నాం ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు హండ్రెడ్ వందకు వంద శాతం మీకు ఈ తాండాలు ఏదైతే ఏర్పాటు ఉందో వందకు వంద శాతం మేము చేస్తాం మళ్ళీ దాంట్లో అనుమానం పెట్టుకోవద్దు